त्रुतिस्ता प्रिया मनोजवस्तीक वसुरेता वसुप्रद्गति सत्कृति सत् सभूति सत्परायणतासुदेव सर्वासुन नला

are sar har tera sitaa hrudaya mangala murati roop sitaram ramalakaa sita sahita Radaya bhasa gosura sitaram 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 ఇక కృష్ణేంద్రియ ప్రీతి వాంఛ ప్రేమ అనబడుతుంది అయితే ఈ జగత్తులో మనుషుల నోళ్లలో కదలాడే ప్రేమ అనే మాటకు కృష్ణునితో ఎటువంటి సంబంధము ఉండదు కాబట్టి అది నిజంగా కామమే అది వాస్తవంగా ప్రేమనే అయి ఉంటే శాశ్వతంగా నిలిచి ఉండేది మైథున సుఖంలో పరిసమాప్తి చెందే కామము ఎన్నటికీ శాశ్వతం కాదు దానిని కొనసాగించడానికి దేహము ఎల్లకాలము తోడ్పడదు స్త్రీ సాంగత్యంలో మైథున భోగరత భోగరతుడై ఉండేవాడు ఆత్మానుభూతిని అయోగ్యుడో అవుతాడు స్త్రీని గురించి సదా తలపోయటం కూడా ఆమెతో సాంగత్యం చేసినట్టే అవుతుంది అటువంటి పరిస్థితి మనిషిని కృష్ణభక్తి భావనకు దూరం చేస్తుంది కానీ భాగవతం కావించిన తుది నిర్ణయం ప్రకారం గృహమేది సర్వదా వాంఛించే మైథునాది సుఖాలు అత్యంత తుచ్చమైనవి అవి శాశ్వతమైన ఆనందాన్ని ఇవ్వలేదు పదహారు నుండి ముప్పై ఏళ్ల వరకు కొనసాగే యవనంలో మనిషి కోరినంత ఇంద్రియ భోగాన్ని అనుభవించగలుగుతాడు కానీ వచ్చే చిక్కేమిటంటే ఆ వయస్సులో అనుభవించిన రీతిగానే జీవితాంతం తాను ఇంద్రియ భోగాన్ని అనుభవించగలరని అతను తలుస్తాడు అయినా ప్రకృతి దానిని అనుమతించదు కాల ప్రవాహం కరిగిపోతుంది యవనం కరిగిపోతుంది శరీరం దుర్బలమవుతుంది నెమ్మదిగా ముసలితనం ఆవరిస్తుంది దానితో లౌకికుడు నిరుత్సాహానికి గురవుతాడు ఆధ్యాత్మిక జ్ఞానం లేనివాడు తనకు కలిగిన నిరాశను గృహాదుల సాంగత్యంలో नमोस्तु नमोस्त नमोस्तु नमोस्तवादिदया पराय नमोस्त शावल नमोस्तु नमोस्तुस्थिताये नमोस्तु लक्ष्मी कमलालयाये नमोस्तु

आजा जामिन रे रे